రవీంద్రభారతిలో ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం విగ్రహం ఏర్పాటుపై వివాదం. పదహైదున ఎస్పీ బాల విగ్రహ ఆవిష్కరణకు ఏర్పాట్లు. అభ్యంతరం వ్యక్తం చేస్తున్న తెలంగాణ ఉద్యమకారుడు పృథ్వీరాజ్. తెలంగాణలో ఏపీ వారి విగ్రహాలు ఎందుకంటూ అడ్డుకుంటున్న పృథ్వీరాజ్. తెలంగాణ ప్రముఖులు గద్దర్, అందెశ్రీ విగ్రహాలకు ప్రాధాన్యం ఇవ్వాలంటూ డిమాండ్. ఈ కార్యక్రమంలో సినీ నటుడు శుభలేఖ సుధాకర్, పృథ్వీరాజ్ మధ్య వాగ్వాదం.
మాట్లాడుతున్నాం కదా, మేము తనతో మాట్లాడుతున్నా, మాట్లాడి మీరెందుకు జరగండి, మీరు మేమైతే మాట్లాడండి, మేము మాట్లాడి కదా.
మీదకి వచ్చి గుంజుకుంటా పద్ధతి కాదు ఇది. పద్ధతి కాదు ఇది.
ఆయన నాతో కాదంటే మేము మీతో మాట్లాడతాం. ఎవరో తెలియదు కదా, వారిని అంటే గుర్తుపడతాం, వారిని అంటే గుర్తుపడతాం, ఎవరో మాకు ఎరకలే కదా. అరే ఆగు బై సాబ్, నువ్వు ఆగు, ఆడ మాట్లాడండి. చెప్పండి చెప్పండి సార్, చెప్పండి.
బాగుండదు అని.
ఏమైంది? మరమ్మతులు జరుగుతున్నాయని చెప్తారండి, పక్క మంచిగా చేస్తున్నాయని చెప్తారు, మాట్లాడతారు. ఇంకో ఈడ ఇంకోటి పెద్ద మనిషి పెడుతున్నారని చెప్తారు. అవును, దాంట్లో తప్పేమున్నది అంటున్నా, తీసేదాన్ని తప్పేమున్నది? అవును, మీరు ఎవరో తెలియదు, మీరు కెమెరా గుంజుకుంటే ఎట్లా అండి? ఆయనకు తెలియదు, నేనంటే గుర్తుపడతా.
మీరు కెమెరా ఎట్లా గుంజుకుంటారు
మీరు సుధాకర్ గారా, శుభలేఖ సుధాకర్ గారా మాకు ఎరికే.
ఓకే ఓకే ఒక నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఓకే, మీకు మీరు ఎరికే, మీరు కెమెరా ఎందుకు గుంజుకుంటున్నారు మరి? అవును తెలుసు, తెలుసు,
తెలుసు నాకు.
అడగడం తప్పేముంది?
ఆయనకు తెలియదండి, ఆయనకు తెలియదు, అందుకే మేము వస్తున్నాం.
అడగాల్సిన అవసరం ఏమున్నది అంటున్నా నేను సార్.
మీరు కెమెరా ఎందుకు గుంజుకుంటున్నారు? ఆయనకు కూడా తెలియదు, తనకు కూడా తెలియదు
అట్లా కాదు సార్, మీరు
ఇలా
కావచ్చు.
అడగాల్సిన సార్
విధంగా వాడితే ఇంకే ఇంకేం
అరే ఏం వినండి, వితండవాదం కాదు అయితే.
అడగాల్సిన అవసరం ఏముంది అంటున్నా నేను.
హండ్రెడ్ పర్సెంట్
ఆ ఏం వితండవాదం నాకు తెలియదు, నీకు తెలుసా?
నాకు తెలియదు తెలియదు
నీకు తెలుసా? మరి తెలియకుంటే ఏంటండి?
ఇప్పుడు చెప్పారు, ఇప్పుడు చెప్పారు
ఆ చెప్తే ఎందుకు? మీరు చెప్తే పోవాలా? మీరు చెప్తే పోవాలా?
సార్, మీరు కెమెరా గుంజుకోవడం తప్పు సార్.
అరే లేకపోతే కెమెరా ఎందుకు ఉంచుకుంటారండి? మీరు కెమెరా ఎందుకు ఉంచుకుంటారు?
ఆర్గ్యుమెంట్స్ ఎందుకు అన్న? నార్మల్ మాట్లాడుకుంటే అయిపోతుంది
కొత్త వాళ్ళు కాబట్టి కెమెరా గుంజుకోవద్దు.
కెమెరా కెమెరా వితండం కాదు, మీరు మీరు మాట్లాడలేకపోతున్నారు, మీరు మీరు మాట్లాడలేకపోతున్నారు, మీరు
మీరు కెమెరా ఎందుకు గుంజు-
మాట్లాడే వద్దు అంటే వద్దు.
మాట్లాడలేకపోతున్నారు. అంటే ఏమున్నదండి దొంగతనం అది?
సార్? నేను రిపోర్టర్ అని చెప్పినా కూడా మీరు కెమెరా ఎట్లా గుంజుకుంటారు సార్?
దాని
మీరు
కెమెరా
సార్ వన్ మినిట్
మీరు మీడియా మీద ఎట్లా
ఇట్లా మీరు కెమెరా మీద చేయట్లే
బాబు, ఒక నిమిషం,
చేస్తారు? మీరు మీడియా మీద ఎట్లా చేస్తారు?
ఇస్తున్నారు, మీరు వేయొద్దు కదా.
మీడియా అని చెప్పాక లాక్కున్నారు.
మీడియా అని చెప్పినాక ఎందుకు ఉంచుకుంటున్నారు?
అంటే గుంజుకున్నారా ఎందుకు అంత ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు?
ఒక్క నిమిషం, One minute, just one.